నటి amalapaul Telugu ప్రేక్షకులకి బాగా సుపరిచితమున్న నటి. స్వతహాగా మలయాళీ అయినప్పటికీ రామ్ చరణ్ నాయక్ మూవీతో తెలుగు ప్రేక్షకులకి పరిచయం అయింది. ఇద్దరు అమ్మాయిలు, బెజవాడ, పిట్టకథలు, జెండాపై కపిరాజు వంటి బ్యాక్ టు బ్యాక్ సినిమాల్లో నటించినప్పటికీ అనుకున్నంత సక్సెస్ని అందుకోలేకపోయింది. అమలాపాల్కి 2014లో తమిళ డైరెక్టర్ విజయ్తో మ్యారేజ్ జరిగింది. ప్రేమించి పెళ్లి చేసుకున్నారు ఈ కపుల్. అయితే పెళ్ళైన 3 సంవత్సరాలకి డివోర్స్ తీసుకున్నారు. అక్టోబర్ 26 amalapaul బర్త్డే రోజు తన కాబోయే భర్త జగత్ దేశాయిని అందరికీ పరిచయం చేసింది. జగత్ దేశాయ్ రిసార్ట్ మేనేజర్. అయితే జగత్ దేశాయితో నవంబర్ 5న అయితే వీళ్ళిద్దరూ రెండో పెళ్లి చేసుకున్నారు. అయితే amalapaul సెకండ్ మ్యారేజ్ ఫొటోస్ కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. ప్రస్తుతం అయితే amalapaul సోషల్ మీడియా వేదికగా మరో గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంది. పెళ్ళైన 2 నెలలకే pregnant అన్న విషయాన్ని ఈరోజు ఈ గుడ్ న్యూస్ని తన భర్తతో కలిసి షేర్ చేసుకున్నారు amalapaul. బేబీ బంప్తో ఉన్న కొన్ని అడరబుల్ బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకుంటూ ఈ గుడ్ న్యూస్ని అయితే తన ఫ్యాన్స్ అందరితో కలిసి షేర్ చేసుకున్నారు amalapaul గారు. ప్రస్తుతం amalapaul షేర్ చేసుకున్న ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ అయితే నెటిజన్స్ని బాగా ఆకట్టుకుంటున్నాయి. చూసిన ప్రతి ఒక్కరూ ఈ బ్యూటిఫుల్ కపుల్కి అయితే కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్స్ కూడా పెడుతున్నారు. ఇలాంటి సీరియల్ అండ్ మూవీ అప్డేట్స్ కోసం అయితే ఇప్పుడే నా Dear Kerintha channel subscribe చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching my video.